ఈ కార్యక్రమాన్ని మరియు లబ్ధిదారులను ఉద్దేశించి
ఎంతమంది వచ్చారు ప్రతి
పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న గౌరవనీయులు మన జగిత్యాల శాసనసభ్యులు గారు. ఇప్పుడు మండలానికి గ్రూప్ 2 ద్వారా కొత్తగా నియామకం కాబట్టి విధుల్లో చేరి ఉన్నారు. వారు ఎమ్మెల్యే గారికి ఇచ్చే స్వాగతం.
కట్లకుంట వెంకన్న, అప్పాల, మణుగూరు శిరీష, బసవరాజు నీరజ. బానోత్ మోతీలాల్. శిరీష, బసవరాజు, మణుగూరు శిరీష, బసవరాజు నీరజ. నర్సనపల్లి గ్రామం నుంచి రవి, యశోద రవి, పోడూరు రాజయ్య, వెయ్య శరత్ యాదవ్, నర్సనపల్లి, గుమ్మడి గంగ జమున, Patti Neelaveni. Patti Neelaveni, Kattanakota. Sushi. Tunguru. Tunguru నుంచి వచ్చి. Thank you, thank you very much.
ఒక నీడ ఉండాలని ఉంటుంది. నేను మొన్న ఈ మధ్య కాలంలో జగిత్యాల సరస్వతి టెంపుల్కి వెళ్ళాను. మా ఫ్రెండ్స్ ఇద్దరు డాక్టర్స్ హైదరాబాద్ నుంచి వస్తే, ఎల్లమ్మ గారి కొడుకు రిసెప్షన్ అయిన రోజు వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నట్టు అలాగే 30-40 మంది మహిళలు, వాళ్ళ కుటుంబ సభ్యుల మొత్తం మంది ఉంటారు జగిత్యాల మొత్తం. బయటకు వచ్చినారు, కలిసింది. కలిస్తే అలాగే కొందరు అంటున్నారు, మేము కిరాయిలలో ఉన్నప్పుడు మమ్మల్ని కరోనా ఉందని చెప్పి ఇళ్ళలోకి రానియలేదు, కిరాయి దొరకలేదు. మీ వల్ల ఇవాళ జగిత్యాల దగ్గర దగ్గర 5,000 ఇండ్లైంది ఒక్క జగిత్యాల టౌన్లో అని చెప్పి ఆ ఫోటోలు దిగి వాళ్ళు టిఫిన్లు తెచ్చుకుంటే వాళ్ళకి ఒక మిరపకాయ బజ్జి నాకు, నేను తోలుకొచ్చిన మా డాక్టర్కి ఒక మిరపకాయ బజ్జి ఇచ్చిపోయింది. అంటే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంతకంటే పెద్ద బహుమతి ఏం కావాలి? ఇది వాస్తవం. మొన్ననే జరిగింది, మొన్న రిసెప్షన్ నాడే. మరి ఇవాళ కూడా నాకు ఎంత సంతోషంగా ఉన్నది, ఇవాళ ఇంతమంది మీరు ఇక్కడ ఈ యొక్క మండలంలో ఇవాళ 74 మంది, మొన్న అంతకుముందు ఎన్ని ఇచ్చినాం సార్?
300, 430 ఇచ్చినాం సార్.
నాలుగు 430, దాదాపు 450 మందికి ఇచ్చినాం.
60 మంది తక్కువ.
ఎన్నడూ కూడా చరిత్రలో ఇన్ని ఇయ్యలేదు. ఇంత చిన్న మండలంలో ఇవాళ నాకు తెలిసి రాష్ట్రంలో, నేను రాష్ట్రంలో చెప్తున్న పత్రికల ముందు, ఏ మండలంలో ఏ గ్రామంలో కూడా ఇన్ని రావు, ఇన్ని వచ్చినాయి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారికి, ఈ అందరికీ స్ఫూర్తి ఆ ఇందిరమ్మ. ఇందిరమ్మ అంటే భారతదేశంలో అందరికి గౌరవం. అందరు కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. పరిస్థితులు ఇప్పుడు నేను వెళ్ళిపోలే, కానీ ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో ఇందిరమ్మ రాజ్యంతో పనిచేస్తే మీ పేదలకు నాకు నీళ్ళు ఎక్కువ తీసుకొస్తా అని చెప్పి, చేయగలుగుతా అని చెప్పి మీరు గెలిపించిన నేను నాకు ఈ అవకాశం ఇచ్చాను. మరి ఈ రకంగా ముఖ్యమంత్రి సాయం చెక్కులు ఇవాళ కూడా దవాఖానాల బీమారై మళ్ళీ నాకు బిల్లు తెచ్చిస్తే 16 మందికి తీసుకొచ్చి ఇచ్చాం. మరి ఇవాళ బీర్పూర్ మండలం చేసి విడిచిపెట్టినాం. ఇప్పుడు అంతే కాదు, ఇప్పుడు దవాఖానా చేసినాం. ఆడపిల్లలు చదువుకుంటే పేదవాళ్ళు ఇబ్బంది పడద్దని తుంగూరులో కస్తూర్బా పాఠశాల పెట్టి మన పిల్లలను చదివించచ్చు, భోజనం, పుస్తకాలు అన్ని ఫ్రీ.
మళ్ళా ఉన్న కాలేజ్ కూడా మంచిగా లేకపోతే దానికి కూడా కొన్ని నిధులు పెట్టినాం. మరి రామచంద్ర కోరుతున్న తొందరగా బీర్పూర్ కాలేజ్కు కొన్ని వసతులు చేయాలని చెప్పి. అంటే ఈ రకంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కలిసి పనిచేస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అధికారులు కూడా మాకు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు. ఏ ప్రొసీడింగ్ మేము పంపినా కానీ ఇల్లంతా అక్కడ సంతకమై రావాలి, ప్రతిదీ కూడా చేసి పంపించారు. గ్రామ గ్రామాన ఇందిరమ్మ కమిటీల ద్వారా మేము ఇవన్నీ కూడా పేర్లు తీసుకున్నారు మా అధికారులు. మరి వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఊరికి ఆరుగురు ఉంటే ఆరుగురు కూడా మా సెక్రటరీల ద్వారా మెసేజ్లు పంపించారు. ఒక ఎమ్మెల్యే కాబట్టి ఇలా నాకు మంచి గౌరవం ఉంటుంది కాబట్టి ఇవాళ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి అధికారులకు చెప్పడం, వారి ప్రొసీడింగ్స్ అన్ని కూడా రెడీ చేసి వారికి ఇంత శ్రమ తీసుకున్నందుకు, ఎందుకంటే రాత్రే చెప్పిన ఎలక్షన్ కోడ్ వస్తుంది, మళ్ళీ ఆగిపోతాయి. రెండవది 23 తారీఖు తర్వాత మళ్ళీ మంచి రోజులు కూడా సరిగ్గా లేవు. జల్దీ ప్రొసీడింగ్ ఇస్తే మీరు ముగ్గు పోసుకుంటే కొబ్బరికాయ కొట్టుకుంటే అటెండ్ ఎప్పుడైనా పని చేసుకోవచ్చు. ఒక్కసారి ఆదివారం దాటిందంటే మంచి రోజులు లేవు, అటెండ్గా పీడ దినాలు వస్తాయి అని చెప్పి ఇంత తొందరగా పంచాల్సి వచ్చింది. అంత తొందర పెట్టిన ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా ఎంపీడీఓ గారికి, వారి సిబ్బంది అందరికీ, ఎంపీఓ గారికి, తహసీల్దార్ గారికి, మిగతా అందరికీ కూడా బందోబస్తు చేస్తున్న మా ఎస్ఐ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలు చెప్తే చప్పట్లు కొట్టరా? మరి ఎక్కడ దాకా నీకెట్లా వచ్చినాయి? వచ్చినాయి. ఎందుకు వచ్చినాయంటే జగిత్యాల పట్టణంలో 2018లో నేను ఎమ్మెల్యే కాకముందే నాకు ఇల్లు కావాలి, అప్పుడు ఓడిపోయాను నేను. ఓడిపోయానని ఇంట్లో వండలేదు. అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి, ఎంపీ గారి దగ్గర పోయి అడిగి మంజూరు ఇప్పించాను. కట్టలే, ఎవరు పట్టించుకోలేదు. ఉన్నమాట చెప్తున్నా, అప్పుడున్న ఎమ్మెల్యే పట్టించుకోలేదు. నేనేమో ఓడిపోయినా, ఎవరో తెలుసు ఎవరు మీద ఓడిపోయినా. ఎంపీ గారేమో చాలా పని మీద ఉంటారు. మళ్ళా మీ అందరి దగ్గర నేను పెద్ద మెజార్టీ గెలిచిన, మామూలు మెజార్టీ కాదు. 18లో ప్రతి ఊర్లే అందరికంటే కోట్లు నాకే వచ్చింది. ఏ ఒక్క ఊర్లో కూడా నాకంటే కోట్లు రాలేదు వేరే వాళ్ళు.
మీదకి.
అందరికి శుభాకాంక్షలమ్మా.